ఫ్యాక్ట్ ఎగ్జామ్ అయిపోయిన వెంటనే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాము. లోకల్ రైల్వే స్టేషన్లో టికెట్లు తీసుకుని అలాగా చక్కగా రైల్వే స్టేషన్ లోపలికి వస్తాం. రైల్వే స్టేషన్ మాత్రం అదిరింది, మామూలులాగా లేదు రైల్వే స్టేషన్. అంబియన్స్ మొత్తం సూపర్ సూపర్ అంటే మామూలు సూపర్ కాదు, సూపర్ అంటే సూపరే. చాలా చక్కగా ఉంది అంబియన్స్. అంబియన్స్ చూస్తూ ఉండగా ట్రైన్ వచ్చేసింది. అసలు ఈరోజు చెన్నై RR match, so crowd కూడా చాలా ఎక్కువగా ఉంది. మనం చక్కగా ఎక్కేద్దాం ట్రైన్. ఎక్కేసాం ఫైనల్గా. ఎక్కేసిన తర్వాత అక్కడ నుంచి ఇంకా మనం మెరీనా బీచ్కి వెళ్ళిపోదాం. మెరీనా బీచ్కి వెళ్తుంటే బయట నుంచి వస్తుంటే మొత్తం లొకేషన్ కూడా అదిరింది. అలాగా చెన్నై మ్యాచ్ ఉంది కదా ఈరోజు చిదంబరం స్టేడియంలో, ఇదే కనిపిస్తుంది కదా, ఇదే చిదంబరం స్టేడియంలో Chennai versus RR, Rajasthan Royals versus Chennai Super Kings. మన తలైవా ఫ్యాన్స్ అయితే చాలా ఎక్కువ ఇక్కడ చెన్నైలో. సో అందరూ రైల్వే స్టేషన్ నుంచి అందరూ బయలుదేరిపోయారు. మొత్తం ట్రైన్ అంతా ఫుల్ అయిపోయింది. ఆ ఖాళీలోంచి బయట తీసాం ఇలా వీడియో, చిన్న వీడియో. ఫైనల్గా మొత్తం షూట్ చేస్తాం. స్టేడియం మాత్రం పెద్ద స్టేడియం, CHIDAMBARAM STADIUM. లక్కీగా మెరీనా బీచ్కి వెళ్తుంటే ఈ స్టేడియం కూడా చూసే అవకాశం దొరికింది నాకు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏంటో చెన్నై అని కదా. మీరు కూడా చూసేయండి, లుక్ వేసుకోండి. ఫ్యాన్స్ మాత్రం మామూలుగా లేరు. జెర్సీలు అందరూ సెవెనే, ధోని ఫ్యాన్స్ అందరూ సెవెనే. మీరు కూడా ధోని ఫ్యాన్స్ అయ్యి ఉంటారు కదా. మొత్తం ఎల్లో ఆర్మీ దిగేసింది ఇక్కడ, full yellow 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 yellow. Stadium చుట్టూ చెట్లు ఉండడం వల్ల కొంచెం కనిపిస్తుంది, కొంచెం కనిపించట్లేదు. కానీ ఫైనల్గా మొత్తం ఇదిగో ఇదిగో ఫుల్ స్టేడియం, ఇదిగో మొత్తం స్టేడియం చూస్తాం ఫైనల్గా. స్టేడియం మాత్రం నాకు బాగా నచ్చింది. మ్యాచ్ చూద్దాం అనిపించాం కానీ టికెట్ లేవు మాకు, లోపలికి ఎంట్రన్స్ ఉండదు ఇప్పుడు, అప్పటికప్పుడు టికెట్లు కొనలేము, కష్టం కదా. సో ఇంకా రైల్వే స్టేషన్ వచ్చింది, ఇంకో దిగేశారు మొత్తం ఆ చెన్నై ఫ్యాన్స్ మొత్తం అందరూ 7 జెర్సీలే, మొత్తం ఫ్యాన్స్ అందరూ దిగేశారు ఫైనల్గా. ఇక్కడ కటౌట్లు కూడా పెట్టేశారు, చెన్నై వర్సెస్ RR, Dhoni కటౌట్లు, రాజస్థాన్ వాళ్ళు కటౌట్లు, అందరు కటౌట్లు పెట్టేశారు. చాలా బాగా హ్యాపీ అనిపించింది నాకు. మేము రావడం, ఇక్కడ ఒక మ్యాచ్ జరగడం, మేము అదేదో దూరం నుంచి చూడడం. ఫైనల్గా ఇంకా బీచ్కి చేరుకున్నాం. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఈ ఇంకా బీచ్ విషయాలు ఏంటనేది. మర్చిపోకు, సబ్స్క్రైబ్ చేసుకో.